అమ్మవారు మరియాల రామ ఓ రామ.
మరి ఎట్టాగల్లదేమిగా రామ ఓ రామ.
రామ ఓ రామ.
అలనాడు సమ్మక్క సారలమ్మ మర్యాద మరి ఎట్టగలమ్ము.
రామ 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 ఓ రామ.
వరంగల్లు జిల్లారా రామ ఓ రామ.
వరంగల్లు జిల్లాల రామ ఓ రామ.
అమ్మా తాడుబాయి మండలం మండలం ఏమి
దర్బారి మండలము మండలమే.
మేడారం గ్రామము గ్రామం ఉన్నదమ్మా.
మేడార గ్రామము గ్రామమున్నదమ్మా.
తాడుబాయి మండలం మేడారం గ్రామము లోపల
రామ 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 ఓ రామ.
మరి అలనాడు కోయరాజులు అలనాడు మేడారం అడవి లోపల చిన్న కోయగూడెం కట్టుకొని అలనాడైనా మరి కోయవాళ్ళు మోపడి మోపడంబులు ఈపుల కట్టుకున్నారు. మరి దుప్పుల అలనాడు వేటాడునని చెప్పి వాళ్ళ దుప్పుల మన పోతులు అలనాడు వేట మార్గం వేటానికి పోతేనే వాళ్ళ జీవన ఆధారమమ్మా. అలల కోయవాళ్ళే ఏమంటా ఉన్నారమ్మో కోయవాళ్ళు. అరే మోపడి మోపడమ్ములేమో కోయవాళ్ళు ఇప్పున కట్టినారో కోయవాళ్ళు, ఇప్పున కట్టినారో కోయవాళ్ళు. ఓ కొండ ఎక్కుతారు కోయవాళ్ళు, ఓ కొండ దిగుతారో కోయవాళ్ళు, ఓ కొండ దిగుతారో కోయవాళ్ళు.
ఒకడ ఎక్కుతారా కోయవాళ్ళు, ఒకడ దిగుతారే కోయవాళ్ళు, ఒకడ దిగుతారే కోయవాళ్ళు.
ఓ కొండ ఎక్కుతారు కోయవాళ్ళు, ఓ కొండ దిగుతారు కోయవాళ్ళు, ఓ కొండ దిగుతారో కోయవాళ్ళు.
ఒకడ ఎక్కుతారే కోయవాళ్ళు, ఒకడ దిగుతారే కోయవాళ్ళు, ఒకడ దిగుతారే కోయవాళ్ళు.
అలనాడు కోయవాళ్ళు ఓ కొండ ఎక్కుకుంటా ఓ కొండ దిగుకుంటా మరి అలనాడు దయ్యాల మడుగున్నదమ్మా. ఆ దయ్యాల మడుగు అలనాడు దాటుకుంటా అలనాడు శ్రీకారణము లోపల శ్రీకారణ్యము లోపల అలనాడు వేటానికి వెళ్ళిపోతురు కోయవాళ్ళైనా. మరి జింకలు చంపుతురు, నీళ్ళ చంపుతురు, మనబోతులు చంపుతున్నారే. మరి ఎటు చూసినా మరి అలనాడు వాళ్ళకు జీవనాధారం అవుతున్నది. అలనాడు వాళ్ళకు జీవనాధారం అవుతున్నదమ్మో. మరి కొన్ని రోజులు గట్లా గడుస్తా ఉన్నాయట. మరి వాళ్ళకి ఎండాకాలం టైం చేరవచ్చినది. పోయే వాళ్ళకమ్మో అమ్మలారా, వాళ్ళకి ఎండాకాలం టైం చేరవచ్చింది. అలనాడు ఎండాకాలం టైం లోపల మరి కాదు ఎండలు బండలు వలుగుతున్నాయి, రోని కాదు ఎండలు రోకలు వలుగుతున్నాయి. మరి బాయిలల్లో నీళ్ళు బాయిలల్లో నిలిచిబాయి, చెల్లల్లో నీళ్ళు చెల్లెలు నిలిచిబాయే ఉన్నాయమ్మో. మరి ఏమి కలుగుతున్నదమ్మో అమ్మలారా? మరి అలనాడు చెట్లు ఎండిపాయే, అంతా ఎండిపాయే. మరి ఏమిరా పరమాత్మ, ఏమి చేయాలి? మా పిల్లలకు జీవనాధారం ఏమి లేకపాయే. మరి తినబోతే తిండి లేదా, కట్టబోతే వస్త్రాలు లేకపాయే.
అడవిలో కూర్చొని కోయవాళ్ళు,
కూర్చొని పోయేవాళ్ళు
అడవిలో కూర్చొని కోయవాళ్ళు,
కొలబోయే పట్టినమ్మా పోయేవాళ్ళు.
కొలబోయే పట్టినమ్మ కోయవాళ్ళు.
రాతరాజు బ్రహ్మదేవా ఓరి బ్రహ్మ,
రాజరాజ బ్రహ్మదేవ ఓరి బ్రహ్మ,
ఏమి రాత రాసిన బ్రహ్మ నాయనా,
ఏమి రాజ రాజునవురా మా నాయన,
పుట్టించిన పురాణుడా జంగమయ్యా,
పుట్టి తీరమురాజనమయ్యా,
మందంత లోకులంతా లోకులంతా
మన్నంత లోకులంతా లోకులంతా
వైశాఖ పూజలంతా చేసితేరా,
అయి సాగి పూజలల్లా చేసేరా,
నేను పిడికాల తమరు నేను పెట్టినావా,
పీడికాల తోడు నేను పెట్టినారా,
నేను చూడబోతారమ్మా అమ్మలారా,
ఏడు చూడబోతేనమ్మా అమ్మలారా,
ఏడు మాకు దొరకబాయే దొరకబాయే,
ఏరు బాగా దొరకబాయే దొరకబాయే,
అడవంతా ఎండిపాయే ఎండిపాయే,
అడవంతా ఎండిపాయే ఎండిపాయే,
అడవిలో కూర్చొని పోయేవాళ్ళు
అడవిలో కూర్చొని కోయవాళ్ళు,
కొలబోయేవంటనమ్మా పోయేవాళ్ళు,
ఓలబోయేమంటారమ్మా కోయవాళ్ళు.
కొలవల కన్నీరు వల పోతున్నారమ్మో కోయేవాళ్ళే పోయేవాళ్ళు. ఉలవల కన్నీరు వల పోతాముంటే కోయ వాళ్ళ కన్నీరు పోయింది. అలనాడు వన దేవతకు మాలివయింది. అలనాడు వన దేవతకు మాలివైతున్నదమ్మా. అమ్మవారు వన దేవత వన దేవతారా, అమ్మవారు వన దేవత రామ రామ, అమ్మవారు వన దేవతకు మాలివైత ఉన్నదే. అమ్మవారు వనము లోపల ఉన్న దేవతకు మాలివైనది. పోయేవాళ్ళు కలకల కలకల కన్నీరు తీస్తున్నారు. ఏమి చెయ్యాలనమ్మా, ఏమో చేద్దామంటారమ్మో. అమ్మవారు ఆదిశక్తి అలనాడు వన దేవతకు మాలివైనది. మరి ఈనాడు వీళ్ళ కన్నీరు తీరవాలంటే నేను ఏమి చేయాలని చెప్పి ఒక కొయ్య దానరమ్మ కన్నీరు మాలివైనది. వీళ్ళ కష్టాలన్నీ దూరం వేయాలంటే నేనే అవతారం ఎత్తాలని చెప్పి అమ్మవారు అలనాడు వన దేవత వర్షాలు కురిపిస్తున్నది. కోనేరు పాలన వాడుతున్నదమ్మా. మరి అలనాడు వాగులు వారుతున్నాయి, చెర్లు నింటున్నాయి, బావిలు నింటున్నాయి. అలనాడు పచ్చ పచ్చగా చెట్లు అవుతున్నాయమ్మో. మరి కోయవాళ్ళు ఏమనుకుంటున్నారు? అలనాడు వర్షాలు ఉన్నాయి, పచ్చ పచ్చని చెట్లు అయినాయిరా. మరి ఇప్పుడు మన వేట మార్గానికి పోదాము, జింకలు దుప్పులు మనబోతులు ఏమన్నా పడతాయేమో. మోపడమాపడంపు ఈపులు కట్టుకొని అలనాడు కోయవాళ్ళే అడికెళ్ళి కోయవాళ్ళు కోయవాళ్ళమ్మా. మోపడమాపడంపులు ఈపుల కట్టేనా, మోపడమోపడంపులు ఈపులు కట్టుకొని బాకులు బల్యాలు తీసుకొని అడవి లోపల వస్తా ఉన్నారే. అడవి లోపల వస్తా ఉన్నారు. ఓకొండ ఎక్కిరు, ఓకొండ దిగుకుంటూ వస్తున్నారా. అలనాడు ఓకొండ ఎక్కి ఓకొండ దిగి అలనాడు సంపంగి వనము లోపల వచ్చినప్పుడు అమ్మవారు ఆదిశక్తి 5 నెలల పసిబాల అవతారం ఎత్తుకొని మాగా శుద్ధ పౌర్ణమి లోపల అడవి లోపల సంపంగి వనము లోపల వరదలు పెట్టవచ్చనమ్మా. అమ్మవారు ఆదిశక్తో నాయమ్మ. అమ్మవారికి ఒక వరదలు పెడతా ఉన్నది. అలనాడు అమ్మవారి చుట్టూ లేళ్ళున్నాయి, దుప్పులున్నాయి. మరి అమ్మవారి చుట్టూ పెద్ద పులులు సింహాలు అలనాడు చుట్టూ తిరుగుతున్నాయట. మరి ఆ కోయవాళ్ళు వచ్చిన ముహూర్తాన లేళ్ళ దుప్పులు అలనాడు మాయమై మఠాన వెళ్ళిపోతున్నాయి. ఏమిరా కామిరా మోమిరా కండ పిశాచ ఏమి కెబకెబ పెడుతున్నది. మరి ఏమి చెయ్యాలి, ఎట్లా చెయ్యాలని చెప్పి పసుపు కుంకుమ పడుతుంటుంది. అమ్మవారు ఆదిశక్తినమ్మా. మరి ఏమో చూద్దామని వరకు కోయవాళ్ళు చూసే వరకు 5 ఏళ్ల పసిబాలున్నది. తొడిచ సూర్యుడి కన్నా వడివంక ఉన్నది, ఆ తల్లికి వడివంక లేదమ్మో. మరి ఏమిటి అందమైన కాంతం ఉన్నది అలనాడు అడవిలో దొరికరామని కానీ చెప్పి అడవిలను తీసుకొని కోయపట్నం ఏరవచ్చినారు. మరి కోయ వాళ్లకు పెద్ద దొర గజేంద్ర పాప ఎక్కిచ్చినారు. ఎంత అందంగా ఉన్నది అడవిల్ల, కళ్ళల్ల కలవరేకులు పల్లెల్ల పంచాదున్నది. తొలిసే సూర్యుని కంక వడి వంక ఉన్నది, అడవిల్ల వని కంక లేదని చెప్పి తల్లి బాలాన్ని పెంచబట్టే పెంచబట్టే
బాలాలు పెంచబట్టే పెంచబట్టే
బాలాన్ని పెంచుతుర్రు పెంచుతుర్రు.
బాలాలు పెంచుతున్నారు పెంచుతున్నారు.
గింత గింత అమ్మవారు అమ్మవారు
గింత గింత అమ్మవారు అమ్మవారు
పెరిగి పెద్దగా అవుతుందమ్మా అమ్మవారు.
పెరిగి పెద్ద అవుతుందమ్మా అమ్మవారు.
ఒక రోజు 2 రోజులు గడవబట్టినా
ఒక్కరోజు రెండు రోజులు గడవట్టడా,
2 3 4 5 రోజులమ్మా.
2 3 4 5 రోజులమ్మా.
మరి అలనాడు అమ్మవారికి 21 రోజు చేరవచ్చిన ముహూర్తాన మరి పూలు కోసిన పురుడు వేరుదామని చెప్పి మరి అందరికంటే పెద్దవాడు ఆ కొయ్యోల పట్టణం లోపల కొయ్యదొర చేరవచ్చి సంపంగి వనము లోపల దొరికింది. ఈమె పేరు సమ్మక్క అని చెప్పి సమ్మక్క అని చెప్పి పేరు కూడా పెట్టబట్టే రామా ఓ రామా సమ్మక్కని పేరు పెట్టవు నాది. అమ్మవారి పేరు సమ్మక్కని పేరు పెట్టిర్రు. అమ్మవారు సమ్మక్కని అలనాడు పెంచి పెద్ద చెయ్యాలని చెప్పి ఆ తల్లిని ఎండే తొట్టల లోపల బంగారు జోల లోపల వేసి జవచ్చుదానందా గోపాలకుందా జవచ్చుదానందా లాలి పరమానంద రమణ గోవిందో లాలి పరమానంద ఇడవాకు నా తల్లి ఎండి సమ్మక్క ఇడవాకు నా తల్లి ఏడిస్తే నిన్నెవరు ఎత్తుకోలేరు, ఏడిస్తే నిన్నెవరు మీ తండ్రి పాపయ్య వచ్చము ఇదండి బాబయ్యా ఎడవాకు నా తల్లి ఎన్ని సమ్మక్క, ఎడవాకు నా తల్లి. అమ్మవారు సమ్మక్కని ఎండు తొట్ట లోపల బంగారు జోల లోపల వేసి జోబానల్లారి పాటలు వాడినాట. అమ్మ కడియాకు చిట్టాడమ్మా సమ్మక్కో, తల్లి పెరుగుతున్నారమ్మా దేవి సమ్మక్క. అమ్మవారు సమ్మక్క సమ్మక్కో,
అమ్మవారు సమ్మక్క సమ్మక్క.
అమ్మవారు సమ్మక్క తల్లి అలనాడు కోయగూడెం లోపల మేడారం లోపల పెరిగి పెద్దగైతున్నది.
రామ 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 రామ.
అమ్మవారు సమ్మక్క తల్లి ఎట్లా పెరిగి పెద్దగైతున్నదో మరి ఆ తల్లి వచ్చిన సత్యము లోపల కోయగూడాలు ఒక గూడెం పోయి రెండు గూడాలు అవుతున్నాయి, రెండు గూడాలు పోయి మూడు గూడాలు అవుతున్నాయి. అమ్మో వాళ్ళకు తినేవాత తిండి దొరుకుతుంది, కట్టవాత వస్త్రాలు దొరుకుతున్నాయి. మరి వరంగల్ జీలక్క అలనాడు కీల పాలించేవాడు అలనాడు ప్రతాపరుద్రుడు ఏమంటున్నారే, తమ్ములారా భటులారా, మరి ఎంతసేపు చెప్పినా మేడారం మన అలనాడు వరంగల్ లోపలే ఉన్నది. మరి అలనాడు కోయగూడెం లోపల కోయ వాళ్ళు ఉన్నారా, వాళ్ళ పైకం కట్టాలి రా వెళ్ళిపోరంటే అలనాడు వాళ్ళు ఏం చేస్తున్నారు, కోయ వాళ్ళు దుక్కు దున్నుకుంటున్నారు, భూమి పంటలు పండించుకుంటున్నారు. గట్లా కొన్ని రోజులు గడుస్తున్నాయమ్మా. అలనాడు గట్ల కొన్ని రోజులు గడవంగా కరీంనగర్ పాలించే వాళ్ళు మేలరాజులు. ఆ మేలరాజుల మేలన్నుడే పగిడిద్దరాజు. మామలారా మేన మామలారా, అలనాడు మేడారం వెళ్ళిపోతున్నా, నేను వేట మార్గానికంట వెళ్ళిపోతా, వేటాడి వస్తా మామలారు. మరి మేలరాజులతోని అలనాడు పగిడిద్దరాజు వరం తీసుకొని దండు సైన్యమంతా ఎమ్మడి పెట్టుకొని అరే ఏనుగ మీద రాజురో ఎక్కి వస్తా ఉన్నాడా, గుర్రం మీద రాజురో గుబిలు గుబిలు అన్నాడా, అన్న మీదికెళ్ళిరో తమ్ముడు కూడా అంగొట్టేనా, అడిగెళ్ళి పౌడితుడే ఏడికొస్తా ఉన్నాడా, అలలలో పగిడిద్దరాజు అలలలలలల పౌడితరాజే. మరి మేడారం అలనాడు వనం లోపల వచ్చిండు, లేల దుప్పుల కొడుతున్నాడు. అమ్మవారు సమ్మక్క దయ్యాల మడిగి అవతల వచ్చింది, పూలు ఏరుకుంటున్నది. మౌడి పౌడిత రాజు సమ్మక్కని చూసిండు. అలనాడు సమ్మక్క భ్రమల్ల పడ్డాడు. ఎంత అందంగా ఉన్నది, కళ్ళల్ల కలవరేకులు, పల్లల్ల పంచాదని కన్న తండ్రి ఓనుడు కావును అయ్యారి. ఈ కోయ గుణము లోపల ఇంత అందమైన కాంత ఎవరురా? అమ్మవారు సమ్మక్క భ్రమల్ల పడ్డడమ్మో. అలలల పౌడిత రాజే నాయమ్మ. పౌడిత రాజు సమ్మక్క భ్రమల్ల ఎప్పుడు పడ్డాడో మరి అలనాడు కోయగూడెం లోపల సమ్మక్కకు పౌడిత రాజుకు కళ్యాణం చేయాలంట. రంగరంగ వైభవంగా అలనాడు అమ్మవారు సమ్మక్కకు అలనాడు లగ్గం వేసినారు. మరి దేవాన దేవతలు మేఘాలకెళ్ళి పూల వర్షం కురిపించిరాట. సమ్మక్క తల్లికి పౌడిత రాజుకు రంగరంగ వైభవంగా కళ్యాణం అయ్యింది. మరి ఇద్దరిని ఓ గది లోపల వదిలిపెట్టినారు. మరి గట్లా కొన్ని రోజులు గడవంగా అమ్మవారు సమ్మక్క తల్లి కోయగూడెం అలనాడు పౌడిత రాజు పరిపాలన చేయబట్టే అలనాడు పరిపాలన చేసమునాడే అలనాడు ఆయన పరిపాలన చేయంగా అమ్మవారు సమ్మక్కకు అలనాడు పౌడిత రాజుకు కళ్యాణం అయినందుకు అమ్మవారు సమ్మక్కకు ఒక్కరేసి గడియల ఓకురింతలు ఏర్పడుతున్నాయి, రెండేసి గడియల రోగులింతలు ఏర్పడబట్టే మరి మూడేసి గడియ లోపల ముద్దాల పిండము, తొమ్మిదేసి గడియల తొడికాల పిండము. అమ్మవారు ఇద్దరి బాలులకు ఒక బాలుడికి జన్మమిస్తున్నది. మరి పెద్ద బిడ్డే సారలమ్మ, చిన్న బిడ్డే నాగులమ్మ. అలనాడు కొడుకు జంపరేసుడమ్మో. మరి ఇద్దరు ఆడపిల్లలకు ఒక బాలునికి జన్మమిచ్చింది అమ్మవారు సమ్మక్క తల్లి. కొడుకును చూస్తుంది, ఇద్దరు బిడ్డలను చూస్తుంది, సంతోషపడుతున్నది. వాళ్ళని పెంచి పెద్ద అయ్యవట్టే సమ్మక్కరా, పెంచి పెద్ద అయ్యవట్టే సమ్మక్కరో. అమ్మవారు సమ్మక్క నాయమ్మో. అమ్మవారు సమ్మక్క తల్లి పెరుగు.